Hi friends, welcome back to Lakshmi Akshaya channel. ఈరోజు ఇంకో చక్కని రుచికరమైన వంటకాన్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. దాని పేరు అవుతుంది స్ప్రింగ్ ఆనియన్స్ ఫ్రై. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇలా నేను చేసే విధానంలో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా రుచిగా అయితే ఉంటుంది. పిల్లలకి పెద్దలకి లంచ్ బాక్సులో వీటిని కట్టేసి ఇస్తే చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా అయితే స్టవ్ని అయితే వెలిగించుకొని కడాయిని అయితే పెట్టుకొని కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిరపకాయలైనా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఆ పోపు అంతా వేగిన తర్వాత ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వీటిని అయితే ఇలా కట్ చేసుకొని అయితే మనం యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే ఇలా వేయించుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకొని కొంచెం బాగా వేగించుకోవాలి. ఇవి బాగా వేగితేనే మనం ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఇంకొంచెం బాగా వేగించుకోవాలి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ బాగా వేగితేనే మనం నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే టమాటో యాడ్ చేసుకుందాం. టమాటో ముందుగానే యాడ్ చేస్తే స్ప్రింగ్ ఆనియన్స్ బ్రతికేలా అయిపోతాయండి. అంటే బాగా వేగకుండా అవి కసకస అవుతుంటాయి. సో మనం అవి బాగా వేగిన తర్వాత టమాటో ముక్కల్ని ఇలా యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా నేను టమాటో వేగించినప్పుడు ఆవిరిలాగా ఎలా మీదకైతే వస్తుందో అలా దీనికి అర్థం ఏంటంటే ఆ స్ప్రింగ్ ఆనియన్స్ బాగా వేగిపోయినట్టు అర్థం. స్ప్రింగ్ ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత మనం టమాటో ముక్కలు యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా అయితే వేగించుకున్న తర్వాత ఈ రెసిపీ అయితే రెడీ అవుతుంది. సరిపడా మసాలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, నేను ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. నేను మీ Lakshmi akshaya ఛానల్. ఇంకో విషయం ఏంటంటే ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి పిల్లలకి కానీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ ఇచ్చామంటే ఒక పక్కన పెట్టి ఇస్తే చక్కగా అయితే కలుపుకొని అయితే తినేస్తారు. వేరేగా చారు పప్పు ఏమైతే అవసరమైతే ఉండదు. చాలా అయితే రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొంచెం కావాలని అయితే అడుగుతారు. Thanks.